అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో కార్ పార్కింగ్ సౌకర్యంతో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మొత్తంగా 217 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G+1 house అనమాట. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 30,50,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఏ హౌసేనండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఫ్లోర్కి SFT వచ్చేసి 1700 SFT అయితే వస్తుందండి. రెండు ఫ్లోర్లకి కలిపి 3400 SFT అయితే వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 32, లోతు 61 అయితే ఉంటుంది. మొత్తంగా 217 గజాలలో అందమైన విశాలమైన హౌస్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ వెస్ట్ రోడ్లు అయితే ఉంటే రెండు వైపులా కూడా 20 ఫీట్ రోడ్స్ అయితే వస్తాయన్నమాట. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 18 కిలోమీటర్ల దూరంలో గుంటూరు ప్రత్తిపాడు దగ్గర కొర్నతల మనకి చింతనపల్లి పాడులో 217 గజాల హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి చాలా మంచి ఆఫర్ sale అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక 60 లక్షలు వాల్యూ చేస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.